హాయ్ హలో అందరికీ welcome and welcome back to Ashwini's cute world. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మర్చిపోకుండా. ఈరోజు వీడియో వచ్చేసేసి varalakshmivratham రోజు నేను ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట, చూసేయండి. ఓకే, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మొత్తానికి varalakshmivratham అయితే వచ్చేసింది. అమ్మవారిని రెడీ చేయడం కూడా అయిపోయింది. అమ్మవారిని రెడీ అయితే నేను నైటే చేశానండి. నైట్ 6 o'clockకి స్టార్ట్ చేద్దామని అనుకున్నా కానీ అసలు 6 o'clock కాదు కదా, 9 o'clockకి కూడా స్టార్ట్ కాలేదు. 11, 12 అయింది నేను స్టార్ట్ చేసేసరికి. ఎందుకంటే కొంచెం పనుండే, ఆ రోజు ఎక్స్ట్రా పని పడ్డది. ఎందుకో మరి అనుకున్న పని అనుకున్న విధంగా జరగదు. అయినా ఫైనల్గా ఏమైందంటే అమ్మవారిని చాలా అంటే చాలా చక్కగా రెడీ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయరే నాకు చాలా అంటే చాలా సాటిస్ఫైగా కూడా అనిపించింది. ఎందుకంటే ఈసారి నేను నైట్కి అసలు ఒక కొనుక్కు నిద్ర కూడా పోలేదన్నమాట. అంత బిజీలో అయిపోయి అమ్మవారిని ఏమైనా కానీ మంచిగా రెడీ చేయాలి, అలాగే నేను కూడా రెడీ అవ్వాలి అని అనుకున్నాను. అలాగే జరిగిందన్నమాట. రెడీ చేయడము కాస్త లేట్ అయినా సరే మంచిగా రెడీ చేశాను. నాకైతే చాలా అంటే చాలా సాటిస్ఫైగా అనిపించింది. లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే నేను 6, 7 o'clockకి అట్లా స్టార్ట్ చేశాను. అయ్యేసరికి 2 అయిందన్నమాట. ఈసారికి 2 కాదు కదా, అసలు 3కి కూడా కాదు, 4, 5 అయింది మొత్తం అయిపోయేసరికి. గడప ముగ్గులు కానీ, ఇంటి ముందు ముగ్గులు అండ్ ఇంట్లో బ్యాక్ డ్రాప్ కానీ, అమ్మవారిని రెడీ చేయడం కానీ, అండ్ నేను రెడీ అవ్వడం కానీ, అండ్ ప్రసాదాలు చేయడం కానీ, varalakshmivratham రోజు మధ్యాహ్నము 1 గంట అయింది. నేను మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజకు కూర్చున్నాను. ఇక పూజ అయ్యేసరికి ఇక మీరు ఊహించే ఉంటారు, 3 అయింది. ఇక అప్పటి వరకు నేను ఏమి తినలేదన్నమాట. మా బుడ్డోడు వచ్చిండు varalakshmivrathanikani, పాపం వాడికి కూడా అసలు ఏం పెట్టలేదు. ఎందుకంటే పూజ అయిపోయిన తర్వాతే తినాలి కదా అని పాపం వాడు కూడా నాతో పాటు అట్లనే ఫాస్టింగ్ ఉన్నాడన్నమాట. ఇక ఇక్కడికి వచ్చేసేసి నేనైతే ఈసారి అయితే వీడియోలో అయితే పెట్టుకోలేదు. పూజ గురించి అది మంత్రాలు చదవడం కానీ, అష్టోత్తర నామాలు అవన్నీ నేను ప్రత్యక్షంగా నేనే చదువుకొని నేనే పూజ చేసుకుందాము అనే ఆలోచనతో, లేట్ అయినా ఏం లేదనే ఆలోచనతో ఉన్నానన్నమాట. అలాగే అనుకున్నాను. ఇక బుక్కు నేను ప్రింట్అవుట్ తీసుకొని ప్రతి ఒక్కటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కటి చదువుకుంటా చాలా అంటే చాలా స్లోగా చేసుకున్నాను. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈసారి.
ఏదన్నా గానీ పూజ చేసుకునేటప్పుడు మనం ప్రశాంతంగా చేసుకోగలిగితే చాలా అంటే చాలా మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తది గదా! అలాగే నాకు గూడా వరలక్ష్మి వ్రతం రోజు పట్టరాని సంతోషం కలిగిందన్నమాట. చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యాను. అమ్మవారి దయ వల్ల నాకు ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా జరగాలి. అలాగే అమ్మవారి కటాక్షము, అమ్మవారి కరుణ అనేది మా మీద ఎప్పుడూ ఉండాలి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ, మన వ్యూవర్స్ మీద కూడా ఉండాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈరోజు ప్రసాదాలు అయితే నేను ఏమేమి చేశానంటే పులిహోర, పూర్ణాలు అండ్ గారెలు అండ్ స్వీట్ రైస్, శనగలు, ఇక వాటితో పాటు ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ అన్నమాట. ఇవైతే చేసుకున్నాను. ఇంక వీటితో పాటు రైస్, కర్రీ చేసుకుందాం అనుకున్నా కానీ ఇవే అయిపోయేటట్టే లేవు. ఇవే చాలా వరకు చేస్తానన్నమాట. ఇవి తినేసరికి నాకు 4 అయింది. ఇక తర్వాత రైస్ అవి చేసుకుంటే ఎట్లా? నెక్స్ట్ నాకు షాప్ దగ్గర కొంచెం వర్క్ ఉండే, నాకైతే హడావిడి అయిపోయింది. అయినా కానీ పూజ మాత్రం స్లోగా చేసుకోవాలి ఏది ఏమన్నా అని అనుకున్నాను. ఇక మా వాడితో నేను ముందే చెప్పేశాను అన్నమాట. నేను ఈ రోజుకైతే షాప్కి అయితే వచ్చేసరికి లేట్ అవుతుంది, నేను పూజ మొత్తం కంప్లీట్గా ప్రశాంతంగా చేసుకోవాలి, కొంచెం ఈ రోజుకి ఎక్స్క్యూజ్ చేసేయని ముందే చెప్పేశాను. ఆయనైతే ఓకే అనేసరి ఇక ఆయనే వెళ్ళిపోయారు షాప్కి. ఇక నేనైతే ఇంట్లో ఉండి మంచిగా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. అలాగే వాయనానికైతే ఈసారి నేను ఇన్వైట్ చేశాను, చాలా తక్కువ మందిని ఇన్వైట్ చేశాను. కానీ వాళ్ళు కొంచెం వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయింది. ఇక వీలైనంత మటుకి క్యాప్చర్ చేశాను. నేనైతే తర్వాత వాయనం ఇచ్చేసేసి షాప్కి అయితే వెళ్ళిపోయాను. 3 వాయనాలు అయితే ఇచ్చేసాను. ఇక కొంతమంది అయితే పాపం కుదరక రాలేదు, కుదిరితే వచ్చేటోళ్ళేమో. ఇక కొన్ని కారణాలు అయితే ఉన్నాయి కదా లేడీస్కి, ఇక వాటి వలన రాలేదన్నమాట. ఓకే, ఇక్కడైతే వాయనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక వాయనాలు ఇచ్చేసిన తర్వాత వాళ్ళకు కూడా ప్రసాదాలు పెట్టేసేసి తినేసిన తర్వాత పంపించేసాను. ఆ తర్వాత నేను కూడా షాప్కి అయితే వెళ్ళిపోయాను అన్నమాట. ఇక అసలు టైం అక్కడికే 5 అయిందండి, 5 are 6 అయింది. ఇక అప్పటిదాకా నేనైతే షాప్కి వెళ్ళలేదు. పూజ మొత్తం అయిపోయి వాయనాలు ఇవ్వకుండా ఎట్లా వెళ్దాము అని నేను ఇంట్లోనే 5, 6 వరకు ఇంట్లోనే ఉన్నానన్నమాట. ఇంకో విషయం ఏం జరిగిందంటే, వరలక్ష్మి వ్రతానికి భర్త ఆశీర్వాదం అనేది తీసుకోవాలి కదా. ఇక లాస్ట్ ఇయర్ అయితే బాగానే తీసుకున్నాను, ఆయన పూజకైతే ఉన్నారు. ఈసారి అయితే షాప్కి వెళ్ళిపోయారు కదా. ఇక నేనైతే కాల్ చేసి కొంచెం పూజ అయిపోయింది, ఓ 5 నిమిషాలు వచ్చిపో అని చెప్పానన్నమాట. ఇక నా కోసం అయితే ఆయన వచ్చేసేసి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయారన్నమాట. బాక్స్ కూడా అక్కడే షాప్కే పంపించేశాను. వీడియో క్యాప్చర్ అయితే తీసాను కానీ అసలు అది దొరకట్లేదు, అది డిలీట్ అయిందా ఏమో మరి. ఉంటే కనుక షార్ట్ వీడియోలో అయితే పెడతాను నేను. ఓకే, ఇక్కడైతే మా అక్క వాళ్ళు కూడా వాయనానికి వచ్చారు. అక్క తన ఫ్రెండ్ అయితే తీసుకొచ్చింది. ఇక వాళ్ళు వచ్చేసరికి 5:30 are 6 అవుతుంది.
అది కూడా నేను ఫోను చేసి మరీ మరీ పిలవాల్సొచ్చింది. వాళ్ళు కొంచెం లేట్‌గానే వస్తారు కదా! వాయినాలకి రమ్మంటే వాళ్ళు కూడా ఇంట్లో పూజ చేసుకోవడం అది ఇది ఉంటది కాబట్టి కొంచెం లేట్‌గానే వస్తారు. ఇక నేను కొంచెము బయటికెళ్ళాలి, షాప్‌కెళ్ళాలి అని ఇట్లా అంటే పాపం వాళ్ళు కూడా హడావిడిలోనే వచ్చారు. హడావిడిలో వచ్చేసేసి ఇక వాయనం తీసుకొని కొంచెం ప్రసాదం తినేసేసి నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయారన్నమాట. అలాగే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. శారీ డ్రాపింగ్ ఎప్పుడు చేసావు? షాప్ నుంచి ఎప్పుడొచ్చి ఇట్లా రెడీ చేసావు అని చెప్తా ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందన్నమాట. చాలా చక్కగా రెడీ చేసావు అశ్విని, బావుంది. అలంకరణ చాలా అంటే చాలా బావుంది. అలాగే నువ్వు కూడా చక్కగా రెడీ అయిపోయావు అన్నారన్నమాట. ఇక నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేలే, మొత్తానికైతే varalakshmivratham అయితే చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. నేనైతే ఈ సంవత్సరం అయితే varalakshmivratham అన్నమాట చాలా ఆస్వాదించాను. చాలా స్లోగా కూడా చేసుకున్నాను. నా మాటల్లోనే ఆల్రెడీ మీకు తెలుస్తా ఉంటది. అంత హ్యాపీగా చేసుకున్నానన్నమాట. ఎందుకో మరి ఆ పండగ రోజు ఎన్ని పనులు చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా అలసట అనేది అనిపియదు. అమ్మవారి దయ అనుకుంటా. ముందే ఆశీర్వదిస్తదేమో అమ్మవారు మనల్ని, మంచిగా చేసేసుకోవాలి, మంచిగా ఎటువంటి అలసట లేకుండా మంచిగా హ్యాపీగా జరిపేసుకోవాలి అని చెప్పేస్తదేమో. ఈ varalakshmivratham రోజు పూజ చేయడం ఒక ఎత్తైతే, వాయినాలు ఇచ్చేటప్పుడు మనం ఆశీర్వాదం తీసుకుంటాం కదా, అదో రకమైన హ్యాపీనెస్ కదండి. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తది. వాళ్ళు ఆశీర్వదిస్తా ఉంటే మనం అట్లా కాళ్ళకి దండం పెట్టడము. నేను ఇదివరకు ముందు ఎప్పుడు చేసేదాన్ని కాదు. ఈ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా. నాకైతే ఇలా ఆశీర్వాదం తీసుకునేటప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఎందుకు అందులో ఒకటి స్పెషాలిటీ ఏంటిదంటే ముత్తైదుల ఆశీర్వాదము. వాళ్ళు ఆశీర్వదిస్తా ఉంటే నాకైతే అమ్మో! దేవతలొచ్చి ఆశీర్వదిస్తున్నట్టు అనిపిస్తదన్నమాట. ఓకేలే, మనమైతే ఈ వీడియోనైతే ఎండ్ చేసేద్దాము. మొత్తానికైతే varalakshmivratham రోజు ఇలా అయితే జరిగిందన్నమాట. మరి మీరు ఎలా చేసుకున్నారనేది నాకైతే కామెంట్‌కొచ్చి చెప్పేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.